Welcome to my channel Annapurnamma creation. నేను ఈరోజు బొబ్బరి చిక్కుళ్ళు టమాటా కర్రీ చేశానండి. ములక్కాడ వేసి ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు, దానికి సరిపడగా నూనె తీసుకుని స్టవ్ పెట్టి స్టవ్ వెలిగించి బాణీ పెట్టి దాంట్లో నూనె పోసుకున్నాను. నూనె పోసుకున్న తర్వాత మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు వేసి ఆవాలు చిటపటలాడేదాకా వేపి తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరకాయ ముక్కలు వేసి ఇలా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేసి ఈ మసాలా అంతా కూడా చక్కగా మనకు ఉల్లిపాయ ముక్కలు పట్టేలా వేపుకొని తర్వాత బొబ్బరి చిక్కుళ్ళు, ములక్కాడ కూడా వేసి ఇవి టమాటా ముక్కలు వేసి ఈ మూడు కూడా ఉల్లిపాయ ముక్కలు నూనెలో మగ్గాక వేసుకుని తర్వాత తగినంత కారం, తగినంత ఉప్పు, పసుపు వేసుకొని ఇది ఇలాగా కొద్దిగా నీళ్లు పోసండి. నేను కుక్కర్లో పెట్టేసుకుంటాను. కుక్కర్లో రైస్ పెట్టుకొని తర్వాత పైన గిన్నె పెట్టానండి. రెడీ అయిపోయిందండి కర్రీ.